harekrishna. Bhagavad Gita 12వ అధ్యాయం 5వ శ్లోకం. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. భావం: పరమపురుషుని అవ్యక్త నిరాకార తత్వములో ఆసక్తి ఉన్న వారికి పురోగతి అనేది చాలా కష్టం. ఆ పద్ధతిలో ముందుకు పోవడం దేహదారులకు ఎప్పుడూ కష్టమే. భగవంతుని నిరాకార లక్షణ మార్గాన్ని అనుసరించే ఆధ్యాత్మికవాదులను జ్ఞానయోగులు అంటారు. అదేవిధంగా పూర్ణ కృష్ణ భక్తి భావనలో ఉండి భగవంతుని భక్తియుత సేవలో ఉన్నవారిని భక్తియోగులు అని చెబుతారు. ఇప్పుడు జ్ఞానయోగానికి భక్తియోగానికి తేడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. జ్ఞానయోగ పద్ధతి చివరికి లక్ష్యాన్ని చేరడం చాలా కఠినంగా ఉంటుంది. అయితే భక్తియోగ మార్గం భగవంతుడిని ప్రత్యక్ష సేవ పద్ధతి కారణంగా మనలాంటి దేహదారికి ఇది చాలా సులభమైనది, సహజమైనదిగా ఉంటుంది. ఎందుకంటే మనం ముందు నుండే దేహం ఉన్నవారం. మనకి దేహం లేదనే విషయం అర్థం చేసుకోవడం కష్టమైన పని. అందుకే భక్తిలో కూడా శ్రీకృష్ణుని విగ్రహాన్ని పూజ చేయడం చాలా సులభం. ఎందుకంటే మనసులో స్థిరంగా ఉన్న దేహభావన ఆ విధంగా ఉపయోగించవచ్చు. ఆలయంలో విగ్రహాల ఆరాధన సగుణ ఆరాధన అవుతుంది. ఎందుకంటే అందులో భగవంతుడు భౌతిక గుణాలతో సూచించబడుతాడు. ఆ పద్ధతిలో భగవంతుడిని తొందరగా చేరుకునే భక్తులకు ఎటువంటి నష్టమూ ఉండదు. కానీ ఆధ్యాత్మిక అనుభూతి నిరాకార పద్ధతిలో ఉన్నవారికి ప్రయాసకరంగా ఉంటుంది అని మనకి ఈ శ్లోకం ద్వారా తెలుస్తున్నది. ఎందుకంటే వారు ఉపనిషత్తులను వేద సాహిత్యం ద్వారా భగవంతుడి అవ్యక్త రూపాన్ని అర్థం చేసుకోవలసి వస్తుంది. భాషలు నేర్చుకోవాలి, ఊహించలేని భావాలను అర్థం చేసుకోవాలి. ఈ పద్ధతులన్నీ సాధారణంగా మనకి సులభం కాదు. కానీ కృష్ణ భక్తి భావనలో ఉన్న వ్యక్తి ప్రామాణిక గురువు సహాయం ద్వారా శ్రీ విగ్రహాన్ని నియమబద్ధంగా నమస్కరించడం ద్వారా, భగవంతుని లీలలు వినడం ద్వారా, భగవంతునికి నైవేద్యం పెట్టిన ప్రసాదం తినడం ద్వారా, భక్తితో సేవలో ఉండడం ద్వారా ఆ దేవదేవుని అనుభూతం చేసుకుంటాడు. కనుక నిరాకార బ్రహ్మను ఆరాధించడం అనేది సాకార భగవంతుడిని ఆరాధించడం కంటే కష్టం అని మనం తెలుసుకోవాలి. harekrishna.